Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS.
ఇంకొక ఇప్పుడు అయిపోయింది కాబట్టి 4-5 వారంలో స్టార్ట్ అవుతుంది వర్క్.
గట్టిగా ఇంతకుముందు ఎన్ని రోజుల నుంచి నడిచింది, ఇప్పుడు అది చెప్పు పని.
ఇప్పటికీ వారం అంటే 10 రోజుల నుంచి నడిచింది, కానీ మధ్యలో వర్షము ప్రభావం వల్ల ఆగివలసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను మరి ఇంకా వర్క్ స్టార్ట్ చేసే మూమెంట్లో ఉంటాం మేము.
చూద్దాం మరి. అంటే ఇప్పుడు నత్తనడకలో భాగంగా
3 నెలల దాకా చచ్చిపోతున్నాం మేము. 3 నెలలు ఇబ్బంది, మరి ఎవరు పట్టించుకుంటలేడు, ఏం చేస్తలేడు. మాకు ఇప్పుడు 3 నెలలు ఇట్లా రావాలంటే బాగా కష్టమవుతుంది. ఇప్పుడు ఆ వెహికల్ మంచి షెడ్ అయ్యి అటు ఎప్పటికి మండలం పోవాలి కదా సార్. ఆ మండలం పోవాలా తక్లీఫ్ అవుతుంది మాకంతా.
ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు కొంచెం మంచిగా ఉంది. ఇప్పుడు వస్తారు పోతారు జర. ఇక్కడ పొలాలు ఉన్నారు, గంభీరావుపేట ఉన్నారు పాపం, వాళ్ళు ఇబ్బంది కథలు రామాయణాలు. మాకు కూడా లింగన్నపేట నుంచి రావాలంటే కష్టం
అంటే ఇప్పుడు లింగన్నపేట అంటే ప్రతి సంవత్సరం గిట్లే సంతోషపడతారా, శాశ్వత పరిష్కారం కోసం చూస్తుండ్రా?
సార్. సార్ జల్దీ బ్రిడ్జ్ అయితేనే మాకు న్యాయం అవుతుంది. లింగన్నపేట ఇటు కోలమద్ది, సిరిగాద, ఇటు మన మల్లారెడ్డిపేట, మా ఇది ముచ్చార్ల, ఇవన్నీ తక్లీఫ్ అవుతుంది. తెగిపోయి చాలా కష్టం. 3 నెలలు ఇప్పుడు కష్టమై దానికి ఇబ్బంది. దీనికి జల్దీ మాకు జర మంచిగా అవుతుంది. బ్రిడ్జ్ కూడా తొందరగా కావాలి.
ప్రజల ఓట్లు దండుకోవడానికి ఇలా పరిస్థితి. పాటి రాజం గారు నిర్మించినటువంటి బ్రిడ్జి ఈ గత అంటే 2016 నుండి ఆలోచన మొదలైనటువంటి హై లెవెల్ వంతెన నిర్మాణంలో 2023లో శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జి అంటే కూల్చి మరి ఇప్పటి వరకైనా ఈ పద్ధతిలో ఈ సమస్యలలో రైతులు, ప్రయాణికులు, విద్యార్థులు, అలాగే వ్యాపారులు ఎంతో మంది నష్టపోయి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిజానికి కూడా ఈ హై లెవెల్ బ్రిడ్జ్ అయిందని ఆనందపడాలా, లేకపోతే లో లెవెల్ బ్రిడ్జ్ ఉన్నటువంటి నాణ్యమైనటువంటి బ్రిడ్జిని కూలగొట్టినందుకు బాధపడాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ తాత్కాలిక మట్టి రోడ్డు ఎప్పుడు వాగస్తే అప్పుడు పోతూ ఉండడం వల్ల ఇటు లింగన్నపేట, ఇటు గంభీరావుపేట, ఇటు మూడు జిల్లాల సరిహద్దు ప్రాంతానికి సంబంధించినటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు తీవ్ర ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ఈ పట్టుకున్న కాంట్రాక్టర్ గారు త్వర త్వరగా ఈ హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేస్తేనే ఈ మట్టి పూసిన దానికి సార్థకత ఉంటుంది. లేకపోతే మళ్ళా ప్రజల యొక్క కష్టాలు ఎప్పటికి ఇదే విధంగా ఉంటుంది. మరి గంభీరావుపేట అంటేనే చీయనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన మరి ముందు చూపు లేని నాయకులకు ఇప్పటికైనా ముందుకు వాడి ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేస్తారని ఆశిస్తా ఉన్నాం.
పాత బ్రిడ్జి కూలగొట్టడం కారణం.
ఇక పాత బ్రిడ్జి కూలగొట్టడానికి కారణం అంటే అది 1.25 లక్ష కారణాలు. సలాక కోసం అని కొంతమంది, ఇవి ఉంటే పాటిరాజం పేరు ఎప్పటికి ఉండిపోతానన్న ఉద్దేశం ఒకటి. అదేవిధంగా ఇది ఉంటే నా భూమి పోతా అని ఒకరు, నానా రకాలైనటువంటి ఇబ్బందుల వల్ల ఇవాళ నిజమైన ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడ్డది. నిజానికి కూడా అది ఉంటే ఎవరే సొమ్ము గవర్నమెంట్ దాంట్లో ఉంటుండే, మంచి వాగుపక్క ఉంటుండే. ఇంకా 50 60 ఏళ్ళ 70 ఏళ్ళ మన్నికున్నటువంటి బ్రిడ్జిని సర్వనాశనం చేయడం జరిగింది.
గత పక్క అవి కూడా ఉన్నాయని చెప్పు.
ఎక్కడ తీయనటువంటి బ్రిడ్జిలు ఓన్లీ గంభీరావుపేటలో మండలం కూలగొట్టినంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగానే చరిత్రలో లిఖించుకోదగ్గటువంటి విషయమని తెలియక తప్పదు. మరి ఇది కూలగొడుతూ ఉన్నప్పటికీ గంభీరావుపేట ప్రజలుగా చూస్తూ ఉండిపోయారు తప్ప దాన్ని కాపాడుకుందామని తాపత్రం లేకపోవడం కూడా కొంతవరకు బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను.
లింగన్నపేట వాగు పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇచ్చేసాం సార్ దారి. మనం అందరు ప్రజలు మొత్తము హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
కొంత అంటే ఈ వంతెన ఎప్పుడు ప్రారంభం కాబోతుంది?
వంతెన సార్,
వంతెన నిర్మాణం
వంతెన వారం రోజులు స్టార్ట్ చేస్తాం.
చాలా అయింది.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.